జగన్మోహన్ రెడ్డి హయాంలో కుదేలైనటువంటి విద్యుత్ రంగాన్ని చంద్రబాబు గారు గాడిన పెడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఆయన సాంప్రదాయేతర ఇంధన వనరుల మీద దృష్టి పెట్టారు. ఇక ముఖ్యంగా ఈరోజు అసెంబ్లీలో విద్యుత్ రంగంపై చర్చకు వచ్చిన నేపథ్యంలో ఆయన కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి చేసుకోవాలి అంటే పిఎం సూర్యఘర్ పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో అవలంబింపజేయాలని, అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా 10,000 ఇళ్లపై సౌర ఫలకాలు నిర్మించాలని, ఆ బాధ్యతను స్వయంగా ఎమ్మెల్యేలే తీసుకోవాలని కూడా ఆయన అసెంబ్లీ వేదికగా చెప్పారు. దీనికి గాను ఆయనకు ఉపసభాపతి దగ్గర నుంచి ప్రశంసల వెల్లువ కూడా దక్కింది. ఇక చంద్రబాబు పేరు చంద్రబాబు కాదు సూర్యాబాబు అని చెప్పి స్వయంగా త్రిబుల్ ఆర్ గారే సంబోధించారు. ఈ నేపథ్యంలో మరి అసలు ఈ సౌర ఫలకాలు ఎలా నిర్మిస్తారు, దీనివల్ల మరి విద్యుత్ ఉత్పత్తి ఆదా అవుతుంది అంటున్నారు. మరి దీనివల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎలాంటి మంచి ఒనగూరే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ ఈరోజు చర్చిద్దాం. మనతో పాటు పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ అనలిస్ట్ అంకమరావు గారు.
నమస్తే.
సార్ అంకమరావు గారు, చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే రాగానే ఒకసారి కరెంటు ఛార్జీలు పెంచడం వల్ల అదే అదునుగా భావించి జగన్మోహన్ రెడ్డి హయాంలో పెరగాల్సిన ఛార్జీలు ఇప్పుడు పెరగడం వల్ల కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేసే కార్యక్రమం వాళ్ళు మొదలుపెట్టారు. సో మరొక పక్క జగన్మోహన్ రెడ్డి గారి మీద అంతర్జాతీయ స్థాయిలో ఆరోపణలు రావడం కూడా మనం చూసాం, విద్యుత్ స్కామ్ జరిగింది అని చెప్పేసి. సో ఎలా రాష్ట్రాన్ని ఒక గాడిన పెట్టాలి విద్యుత్ రంగంలో, ప్రజలకు ఇక మీదటైనా కూడా కరెంటు ఛార్జీలు తగ్గకుండా మనం ఎలా చేయాలి అని చెప్పి కూడా చంద్రబాబు గారు ఆలోచించి ఈ పిఎం సూర్యఘర్ పథకాన్ని కూడా ఆయన ప్రజలందరికీ తెలిసేలాగా వివరిస్తూ ఉన్నారు. ఈ సౌర ఫలకాలు కాన్సెప్ట్ని అయితే ఇప్పుడు ఆయన అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అంటే దీని ద్వారా అసలు ప్రజలకు ఎలాంటి ఉపయోగం జరుగుతుంది, మీరేం చెప్తారు?
అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు 1999 నుంచి 2004 వరకు విద్యుత్ సంస్కరణలు తీసుకురావడం కూడా జరిగింది. ఆ రోజు ప్రపంచ బ్యాంకు జీతగాడు అన్నారు, ప్రపంచ బ్యాంకు ఏది చెప్తే అదే చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పని ఆ రోజు కూడా విమర్శించారు. సరే, ఆయన ఆ విమర్శలు పట్టించుకోకుండా అప్పటి వరకు విద్యుత్తుకు సంబంధించిన నష్టాలు 35% ఉంటే దాన్ని 2004కి 23% తగ్గించారనమాట. అంటే 12% ఆదా చేయటం కూడా జరిగింది. అట్లా మొట్టమొదటి నుంచి కూడా ఆయనకి దీని మీద ఒక పట్టు అనేది ఉంది. ఎలా చేస్తే ప్రజలకు ఉపయోగం జరుగుతుంది, ఏం చేస్తే ప్రజలకి నాణ్యమైన విద్యుత్తో పాటు తక్కువ ధరకు మనం అందిస్తామనే ఆలోచనతో మొట్టమొదటి చేసుకుంటూ వస్తానే ఉన్నాడు. ఆయన సౌర విద్యుత్తుకు సంబంధించి ఒప్పందాలు చేసుకోవడం కూడా జరిగింది 2014 నుంచి 2019 మధ్య. 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సౌర విద్యుత్తు వాడకుండానే సుమారు 9,000 కోట్ల రూపాయలు చెల్లించాల్సి వచ్చింది, వాడకుండానే. మరి ఇవన్నీ కూడా అంటే ఆ రోజు అతను చేసిన నిర్వాహకం వల్ల, అదే కాకుండా పోలవరం పూర్తి కాకపోవటం కావచ్చు, అలాగే కృష్ణపట్నం ఫేజ్ 2 అది పూర్తి చేయకపోవడం కావచ్చు, VTS phase 5 2 కూడా అతను పూర్తి చేయకపోవటం వల్ల రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని ఈరోజు శాసనసభలో చాలా వివరంగా చెప్పారు. మీరు చెప్పినట్టు ప్రధానమంత్రి ఈ యొక్క కొత్త పాలసీకి సంబంధించి ఎవరెవరికి ఏం మేలు జరుగుతుందనే దాన్ని కనుక చూసుకుంటూ ఉంటే ఎస్సీలకి ఎస్టీలకి 2 కిలోవాట్ల వరకు కూడా ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. మరి బీసీలకి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ఇచ్చే సాయం కాకుండా ఒక 20,000 రూపాయలు అదనంగా కూడా చెల్లించడం జరుగుతూ ఉంది. అట్లాగే 1 కిలోవాట్ విద్యుత్ కనుక అంటే సౌర విద్యుత్ కనుక తయారు చేసేటట్టయితే వాళ్ళకి 30,000 రాయితీ, 2 కిలోవాట్లు కనుక చేస్తే 60,000 రాయితీ, 3 కిలోవాట్లు చేస్తే 78,000 రాయితీ. అంటే మిగిలిన వాళ్ళందరికీ, ఈ బీసీలు ఎస్సీలు ఎస్టీలు కాక మిగిలిన వాళ్ళందరికీ కూడా ఆ రాయితీలు వర్తింపజేసేటట్టుగా మిగిలిన ధనం వాళ్ళు పెట్టుకుంటే దానివల్ల ఉపయోగం ఏంటంటే చాలామంది అడగవచ్చు, ఎందుకు ఇవన్నీ దీనివల్ల ఏంటి ఉపయోగం అని చెప్పని. మనం విద్యుత్తును ఉపయోగించుకుంటూనే మన ఇంటి అవసరాలను తీర్చుకుంటూ మిగిలిన విద్యుత్తుని ప్రభుత్వమే కొనుక్కుంటుంది. అంటే వాళ్ళు కనుక సమర్థవంతంగా దాన్ని కనుక చేసుకుంటూ ఉంటే వాళ్ళకి రూపాయి పెట్టుబడి అంటే ముందు పెట్టుబడి తప్ప విద్యుత్తుకి నెల నెలా కట్టే అవసరాలు లేకుండా వాళ్ళ దగ్గర నుంచి మిగులు విద్యుత్ కనుక ప్రభుత్వం తీసుకుంటా ఉంటే ప్రభుత్వమే తిరిగి వాళ్ళకి చెల్లించింది కదా. ఇట్లాంటి అవసరాలు ఈరోజు ప్రజలకి అవకాశాలు, అవసరాలు కాదు, ప్రజలకి అవకాశాలు కల్పించే ఉద్దేశంతో దీని మీద ఆయన దృష్టి పెట్టడం కూడా జరిగింది. ఇప్పుడు ఆయన దీనికి సంబంధించినంత వరకు నాకు తెలిసినంత వరకు సుమారు దీని మీద 10 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు తీసుకురావాలని చెప్పని ఆయన భావించాడు. దానివల్ల 7,50,000 మందికి ఉద్యోగ కల్పన కూడా జరిగింది. అట్లాంటిది ఇప్పుడు ఆయన చేసుకున్న ఒప్పందాల ప్రకారం కనుక మనం చూసుకుంటూ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో 5,19,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పెట్టుబడులు కూడా ఈరోజు తీసుకురావడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఆచరణలోకి వచ్చేసి ఆయన అనుకున్న విధంగా కనుక ముందుకు తీసుకెళ్ళగలిగితే ఈ సౌర విద్యుత్తు వల్ల రాష్ట్ర ఇంకా మిగిలిన చోట కూడా రైతులకు సంబంధించిన 3,50,000 పంపు సెట్లకు సంబంధించినటువంటి చోట కూడా ఈ సౌర విద్యుత్తును వినియోగించుకుంటూ ఉంటే వాళ్ళు కూడా వాళ్ళు ఉపయోగించుకోవచ్చు, మిగులు విద్యుత్తుని మళ్ళీ రాష్ట్రానికి విద్యుత్ సంస్థలకు అమ్ముకోవచ్చు. తద్వారా వచ్చే ఆదాయంతో పాటు రాష్ట్రానికి ఉపయోగం జరుగుతుంది. రాష్ట్రం పక్క రాష్ట్రాలకి ఆ విద్యుత్తుని సరఫరా చేస్తే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, పక్క వాళ్ళకు కూడా తక్కువ రేటుకు అందుతుంది. ఎక్కడి నుంచో కొనుక్కొచ్చి వేరే చోట్ల కొనుక్కొచ్చుకునే దానికంటే కూడా పక్క రాష్ట్రాలకు కనుక అందుబాటులో తీసుకొస్తే వాళ్ళకు కూడా మేలు జరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఒక్క మన రాష్ట్రమే దీనివల్ల ఉపయోగపడదు, మన రాష్ట్రమే బాగుపడదు. తద్వారా పొరుగు రాష్ట్రం అధికంగా చెల్లించే ధరల నుంచి వాళ్ళు తక్కువ ధరతోటి తక్కువ నష్టాలతోటి నాణ్యమైన విద్యుత్తుని అందించే అవకాశం కలగజేసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రణాళిక రచించుకుంటూ వెళ్ళారు. అంటే అక్కడ ప్రధానమంత్రి గారు దాన్ని తీసుకొచ్చినా గత ప్రభుత్వం దాని గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మార్చిలోపు అది వెనక్కి పోకూడదన్న ఉద్దేశంతో ముందుగా కుప్పంలో దీన్ని ప్రారంభించడం కూడా జరిగింది. దాన్ని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే కార్యక్రమంలో రేపు మార్చి తర్వాత ఈ రాయితీలతో పాటు శాసనసభ్యులకి, మంత్రులకి వాళ్ళ నియోజకవర్గాల్లో ఆ బాధ్యత అప్పచెప్పడం కూడా జరిగింది. అంటే కనీసం 10,000 ఇళ్ల మీద మీరు అన్నట్టు ఆ పలకలను ఏర్పాటు చేసేసి ఆ విద్యుత్తును ఉత్పాదన చేసేసి వాళ్ళు వినియోగించుకుంద కాకుండా మిగిలింది మామూలుగా ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం పక్క రాష్ట్రాలకు అందజేసే కార్యక్రమం ఇప్పుడు బాధ్యతని శాసనసభ్యుల మీద పెట్టారు. శాసనసభ్యులతో పాటు ఇది శాసనసభ్యులు కానీ ప్రభుత్వానికి కానీ సంబంధం లేకుండానే దానికి సంబంధించినటువంటి పత్రాలతో నింపి వాళ్ళు గనక పంపిస్తే రైతు అంటే ఎవరైతే గృహాల వాళ్ళు ఉన్నారో వాళ్ళే వచ్చి ఎవరైతే దీనికి సంబంధించిన విద్యుత్ కేంద్ర పథకాలకి రాష్ట్ర పథకాలకు సంబంధించిన వాళ్ళిద్దరూ కలిసి వచ్చి చూసుకొని ఆ ఇంటి అంటే ఏ విధంగా పెట్టచ్చు మనం, ఆ ఇంటి మీద 1 కిలోనా 2 కిలోనా 3 కిలోల వాట్ల విద్యుత్తు ఉత్పాదన జరిగే అవకాశం ఉందా లేదా అని వాళ్ళు పరిశీలించి దానికి సంబంధించినటువంటి పరికరాలన్నీ వాళ్ళే తీసుకొచ్చేసి ఎవరి అంటే మామూలుగా పలానా వాళ్ళకి ఇవ్వండి పలానా వాళ్ళకి ఇవ్వండి అని చెప్పని శాసనసభ్యుడు లేకపోతే మిగిలిన వాళ్ళు చెప్పే అవకాశం లేకుండానే ముందుగా ఎవరైతే కనుక వాళ్ళు దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళందరికి కూడా వాళ్ళే వచ్చిస్తారు. అంటే ఎవరితో సంబంధం కూడా లేదు ఇది. ఈ అవకాశాన్ని మరి ఇప్పుడు ప్రజలు నిస్సందేహంగా వినియోగించుకోవాలి. రాష్ట్రం ఎలా నష్టపోతుంది, ప్రజలు కూడా ఎంత నష్టపోతున్నారో గమనించుకోవాలి. మీరు ప్రారంభంలో చెప్పారు జగన్మోహన్ రెడ్డి పాత బకాయిలకు సంబంధించి ఇప్పుడు విద్యుత్ మన అదనంగా విద్యుత్ ధరలని వసూలు చేశారని చెప్పారు. వసూలు చేయలేదు, ఆపారు దాన్ని. ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ప్రజల మీద పడకుండా మేమే బరాయిస్తామని చెప్పని ప్రజలకి ఆ భారం పడకుండా వాళ్ళు ఆపటం కూడా జరిగింది. అంటే ఆ భారాన్ని మొత్తాన్ని ఇప్పుడు ప్రభుత్వమే బరాయిస్తుంది. అంటే విద్యుత్ ధరలను పెంచట్లేదు, గమనించుకోవాలి. పెరగలేదు, మొన్న కూడా పెంచను అని చెప్పని ఆయన మాట ఇచ్చాడు. అదే మాట ప్రకారం గత 5 అంటే అంతకుముందు 2014 నుంచి 2019 వరకు దాన్ని అమలు చేశాడు. ఇప్పుడు కూడా అదే క్రమంలో ఆయన ముందుకెళ్తున్నాడు. ఎందుకంటే సంస్కరణలు అనేవి ఎప్పుడైనా సరే 1 సంవత్సరం 2 సంవత్సరాల్లోనూ ఆ ఫలాలు మనకు అందవు. సంస్కరణలు తీసుకొచ్చేటప్పుడు చిన్న భారాలిష్టాలనే ఉంటాయి. దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో చిన్న చిన్న అవరోధాలుగా ఏర్పడతాయి. వాటిని తొలగించుకొని ముందుకెళ్ళగలిగితే ఆ ఫలాలు భవిష్యత్ తరాలకు ఉపయోగపడతాయి. అదే క్రమంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
అయితే ఇప్పుడు గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల కూడా పరిశ్రమలపై కూడా భారం పడింది. యూనిట్కి 5 రూపాయల 85 పైసలు అని చెప్పినా కూడా ఇతర ఛార్జీలతో కలిపి 9 రూపాయల దాకా పడుతుంది అని చెప్పి కూడా దీన్ని రద్దు చేయాలనే డిమాండ్ కూడా పరిశ్రమల నుంచి వినిపిస్తుంది అంటున్నారు. సో మీరేం చెప్తారు?
అంటే ఇక్కడ రద్దు చేయాలి అంటే కుదిరే పని కాదు కదా, రాష్ట్రం బరాయించలేదు కదా దీన్ని. పరిశ్రమలు వాళ్ళ ఉత్పత్తి సామర్థ్యాన్ని బట్టి అంటే ఇప్పుడు అదనంగా భారం పడుతున్నమాట వాస్తవమే. ఆ భారాన్ని తగ్గిస్తారు అంతే తప్ప రద్దు చేస్తే మొత్తం ప్రభుత్వం భరాయించలేదు కదా ఇది. రేపొద్దున అదే పరిశ్రమకు సంబంధించి వాళ్ళ దాంట్లో పక్కన వాళ్ళు కూడా పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది కదా. ఏమదు ఇప్పుడు వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు కదా పక్కన. ఇప్పుడు మనం చూసాం, మన కియా పరిశ్రమ చూశాను నేను ఈ మధ్య, వాళ్ళు పక్కన పెట్టుకున్నారు. అట్లా వాళ్ళు కూడా పెట్టుకున్నారు అనుకో, ఆ ఉత్పత్తి వాళ్ళు కూడా చేసుకోవచ్చు కదా.
అంటే వాళ్ళకి, రైతులకి లేకపోతే ప్రజలకి ఇచ్చే దాంట్లో వ్యత్యాసం అనేది ఉంటుంది నిస్సందేహంగా. కాబట్టి రేపొద్దున ఇది ఉత్పత్తి అన్ని చోట్ల బాగా వస్తుందనుకోండి, పరిశ్రమల వాళ్ళు కూడా పెట్టుకుంటారు, వాళ్ళు మాత్రం చూస్తారు.
ఇప్పుడు పిఎం సూర్యఘర్ అంటే ఇంటింటికి రూఫ్ టాప్ మీద పెట్టుకోవాలని ఉండిందా? ఇప్పుడు నియోజకవర్గానికి 10,000 అంటే చాలా తక్కువ అనే చెప్పొచ్చు.
కాదు కాదు,
చాలా తక్కువగా, చాలా ఎక్కువ, చాలా ఎక్కువ. 10,000 అంటే చాలా ఎక్కువ. ఎందుకంటే మామూలుగా 2 లక్షల పైచిలుకు ఓటర్స్ ఉంటారు, 2 లక్షల నుంచి 2,50,000 మధ్య ఓటర్స్ ఉంటా ఉంటారు. అందుట్లో మొత్తం ముందుకు వస్తారని లేదు కదా, ముందుగా వీళ్ళు అనుకుంటుంది ఒక 10,000, రేపు పొద్దున్న దాన్ని పెంచుకుంటూ వెళ్తారు కదా. అంటే ఇప్పుడు శాసనసభ్యులకు అప్పచెప్పింది 10,000. ఇప్పుడు రికమెండేషన్ అక్కర్లేదు ఇక్కడ, లేకపోతే వేరే వాళ్ళు ఏమో అక్కర్లేదు.
ఆన్లైన్
వాళ్ళుగా కనుక చేసుకుంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇద్దరూ దాంట్లో ఉంటారు. వాళ్ళు వచ్చేసి ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసి చూసుకొని వాళ్ళే బిగుస్తారు. మనం చెల్లించాల్సింది ఏంటంటే ఎస్సీలే ఎస్టీలకు సంబంధించి వాళ్ళు ఒక రూపాయి కూడా చెల్లించే పని లేదు. బీసీలు వచ్చేతలకి ఇందా చెప్పినట్టు వాళ్ళకు ఒక 20,000 రూపాయలు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం భరాయిస్తుంది. మిగిలిన వాళ్ళు ఏదైతే ఇచ్చారో దాని మిగిలిన దాన్ని వీళ్ళు ఇచ్చేస్తే వాళ్ళే వచ్చి బిగించి వెళ్ళిపోతూ ఉంటారు. అది కూడా మధ్యలో సంబంధం లేదు, అంతా డీడీల రూపేణా చెల్లించాల్సిందే, ఒక్క రూపాయి కూడా క్యాష్గా తీసుకోరు అనమాట వాళ్ళు.
మొత్తం ఆన్లైన్ పేమెంట్.
కాబట్టి ఆ ఇబ్బందులే ఉండవు కదా ఇక్కడ. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇట్లా ముందుకెళ్తాం. ఇప్పుడు పరిశ్రమల గురించి మీరు అడిగారు, మంచి మాట ఇది. నిస్సందేహంగా ఈరోజు ఒక రకంగా పరిశ్రమలు భారం అయింది. ఈ విద్యుత్ ధరలు చూసుకుంటూ ఉంటే పరిశ్రమలు కూడా కొంచెం భారం అయింది. వాళ్ళు పరిశ్రమలుగా కొన్ని అంటే వారంలో ఒకరోజు రెండు రోజు వాళ్ళు హాలిడే ప్రకటించిన సందర్భాలు కూడా ఉన్నాయి మనకి. మరి రేపు పొద్దున కనుక ఇలా ఇబ్బడి ముబ్బడిగా వచ్చినప్పుడు ఈరోజు మీరు అన్నట్టు 9 రూపాయల చిల్లర పడుతుంది. రేపు పొద్దున ఇదే 2 రూపాయల నుంచి రూపాయి చిల్లరకు వచ్చిందనుకోండి, రూపాయి వచ్చినప్పుడు అదనంగా ఒక 3 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది, అంటే 4 రూపాయలు. వాళ్ళు సగానికి వచ్చినట్టే కదా, సగానికి వచ్చినట్టే కదా. దాదాపు ఒక పెద్ద పరిశ్రమ ఉంటే నెలకి కొన్ని లక్షల రూపాయలు కడుతుంది, దగ్గర కోటి రూపాయలు కూడా కడుతుంది విద్యుత్తుకు సంబంధించింది. మరి అన్నప్పుడు వాళ్ళకి ఎంత మిగులుతుందో ఆలోచించుకోండి. ఈ విధంగా ముందుకెళ్ళేటప్పుడు ఈ విద్యుత్ ఉత్పత్తి పెంచే సామర్థ్యం అంటే ఇటు రైతులు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, అంటే రైతులు కావచ్చు, లేకపోతే గృహాలు కావచ్చు, వాళ్ళ ద్వారా వచ్చేతో పాటు ఈ పరిశ్రమ వాళ్ళు కూడా దీన్ని ఉత్పత్తి చేసుకుంటారు కాబట్టి ఆ భారం తగ్గిద్ది. దానివల్ల ఇందాక మొదలు చెప్పినట్లు ఇతర రాష్ట్రాలు మన దగ్గర మిగులు విద్యుత్తు ఉందనుకోండి, ఇతర రాష్ట్రాలకు ఇస్తాం. రేపు పొద్దున మనకేదన్నా ఇప్పుడు ఎన్ని కనుక సవ్యంగా పూర్తయితే మనకు అవసరాలు రాకపోవచ్చు. పొరపాటున ఏదైనా అవసరాలు వచ్చిన రోజు ఆ రోజు మనం భారంగా ఇప్పుడు చూసాం కదా, పోయినసారి 19 రూపాయలు పెట్టి కొన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే అంత పెట్టి కొనాల్సిన అవసరం లేదు, అతనికి ఆ విధంగా కొనడం కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఒప్పందాలను రద్దు చేసుకుని కూడా ఇప్పుడు ఏంటంటే ఆ డబ్బులు చెల్లించే పని లేకుండా ఒక్కోసారి అధిక ధరలు ఉంటాయి, ఒక్కోసారి తక్కువ ధరలు ఉంటాయి. ఆ తక్కువ ధరలప్పుడు మనకు అవసరం ఉండదు కదా, మనం కూడా ఉత్పత్తి చేస్తూ ఉంటాం కదా.
మరి సోలారే కాకుండా విండ్ పవర్ వీటన్నిటి మీద దృష్టి పెడితే
ఏదన్నా అన్నీ ఉంటాయి కదా. ఏ రూపేణా అయినా సరే వాళ్ళ దగ్గర ఉన్నది మనం తీసుకోవాలి కదా. కాబట్టి మనం ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర తీసుకునేటప్పుడు మనకు ఆ ధరలు హెచ్చు తగ్గులతో సంబంధం లేకుండా మనకు ఏ విధంగా వస్తాయి అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఇక్కడ దీన్ని ప్రత్యేకంగా అంటే ఇది ఒక పరిశ్రమగానే భావించాలి ప్రజలందరికీ. నా ద్వారా నేను, మీ ద్వారా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే ఇది కూడా ఒక పరిశ్రమగానే భావించాలి. మనకి మనం మీరు సొంతంగా గృహస్థులు కూడా, మహిళలు కావచ్చు, లేకపోతే దాన్ని చూసుకునేవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇది కూడా మీకు ఆదాయ మార్గాలుగా భావించండి. మీరు ఇంటికాడ కూర్చొని చేసుకునే పనులు ఇవి, మీరు ఇంటికాడ కూర్చొని చేసుకునే పనులు కాబట్టి ఇది కూడా మీకు ఆదాయ మార్గాలుగా చూస్తే నిస్సందేహంగా మీకు దాని మీద ఆపేక్ష కలుగుతుంది.
అవును. సో మీరు ఇంత చెప్తున్నారు అంటే ఈ పిఎం సూర్యఘర్ అన్నది అంటే గతంలో లేదంటారా? జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దీనిపైన దృష్టి పెట్టారు?
ఉంది జగన్మోహన్ రెడ్డి దాని మీద అట్లా కనుక ప్రజలు వాళ్ళు ఉత్పత్తులు వాళ్ళు చేసుకొని వాళ్ళ అవసరాలు వాళ్ళు తీర్చుకుంటూ ఉంటే ఈయన కమిషన్లు ఎలా వస్తాయి? ఇప్పుడు ఇందాక చూసాం కదా, ఎన్ని లక్షలు, ఈ 1,12,000 కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు కుప్పలు చేసి వెళ్ళిపోయారు అంటే ఎందుకు చేయాల్సి వచ్చింది? తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా 2019 వరకు ఎంత అప్పులైనాయి, ఇప్పుడు ఎంత అప్పులు పెరిగినాయి, దేనివల్ల పెరిగినాయి? 9,000 కోట్ల రూపాయలు సౌర విద్యుత్ వాళ్ళకి ఇతను ఎందుకు డబ్బులు కట్టాల్సి వచ్చింది అంటే అతను లాభాలు చూసుకుంటాడు, వచ్చే ఆదాయం చూసుకుంటాడే తప్ప రాష్ట్ర ప్రజల మీద భారం పడ్డా కూడా అతనికి సంబంధం లేదు కదా. కాదు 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 కాదు, అక్కడ ఏందంటే అమరావతిని ఇలా విధంగా చేసి ఏదో చేయాలనుకున్నాడు, ఏమీ చేయలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
అతను ఏంటంటే ఇట్లా మార్చారనుకో అమరావతి రైతులు అయ్యో పాపం ఇంకేముంది, మా పని అయిపోయింది, కోటి రూపాయలు 4 కోట్ల రూపాయలు ఉన్న భూమి కోటి రూపాయలకి ఇద్దామని చెప్పి ముందుకు వస్తారని దొబ్బేద్దామని చూశాడు.
హ్మ్. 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 హ్మ్.
అర్థమైందా నీకు? పోలవరం విద్యుత్ ఒప్పందాలు చంద్రబాబు నాయుడు చేసుకున్నా లేకపోతే దాని మీద కనుక అతను ఆదాయం రాకపోతే ఆపుతాడు.
హ్మ్.
ఆదాయం రానియే కదా ఆపింది అతను. అతను ఆదాయ మార్గాల కోసం దాన్ని ఇబ్బంది పెట్టాడు, రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టాడు.
మధ్య.
జరుగుతున్న పరిణామాలు అవి. అతను కక్ష సాధింపు అనేది వేరే విషయం. అతను నువ్వు చెప్పినట్టు ప్రజావేదిక కూల్చాడు, చంద్రబాబు నాయుడిని అదుపులో తీసుకున్నాడు, అచ్చెన్నాయుడు గారిని అదుపులో తీసుకున్నాడు. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే కిందకు వచ్చేది ఆనందపురం వరకు జేసీ ప్రభాకర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ అబ్బాయి కావచ్చు, అస్మిత్ రెడ్డి కావచ్చు, అందరిని అదుపులో తీసుకున్నాడు. చేయాల్సిన పనులన్నీ చేశాడు. కరోనా ఏ విధంగా అంటించాలో అంటించాడు. అదృష్టం బాగుండి ఒక నలంద కిషోర్ తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడలేదు, చనిపోలేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రతి దాంట్లో కూడా ఏది చేసినా కూడా అతనికి ఏంటి లాభం? ఇప్పుడు అన్నారు కదా, గతంలో పారిశ్రామికవేత్తలు వస్తే నువ్వే చెప్పావు పోయినసారి నెల్లూరు వాళ్ళు వచ్చి ఇక్కడ చేద్దాం అనుకుంటే నాకేంటి, నేను డబ్బులు పెట్టుబడి పెట్టను, అదే నేను డబ్బులు పెట్టుబడి పెట్టను, నాకు 50% ఇస్తావు 60% ఇస్తావు అంటే వద్దనుకుని వాళ్ళు తెలంగాణకి వెళ్ళారు, తమిళనాడుకి వెళ్ళిపోయారు. అట్లా అతను ఏది చేసినా కూడా తనకెంత మిగిలిద్ది అని ఆలోచించాడే తప్ప రాష్ట్ర ప్రయోజనాల గురించో రాష్ట్ర ప్రజలకు మేలు చేద్దామని ఏ రోజు ఆలోచించలేదు. కాబట్టి మనకి తిప్పలు.
Thank you so much అండి. Thank you so much sir.